అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే కేవలం సంబరం మాత్రమే కాదని, అది సమానత్వం కోసం సాగిన సమరం అని M G university assistant professor Anitha, ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పాలడుగు ప్రభావతి అన్నారు. సమాజంలో సగభాగం ఉన్న మహిళలకు సాటి మనిషిగా గౌరవం దక్కటం లేదని అన్నారు. శనివారం నల్గొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పోలబోయిన వరలక్ష్మి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన M G university assistant professor Anitha, ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ పని గంటలు తగ్గాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పని ప్రదేశాలలో మహిళలకు భద్రత కల్పించాలని, అంతర్జాతీయంగా మహిళాలోకం గర్జించిన రోజే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని అన్నారు. ఈ ఉద్యమానికి జర్మనీ దేశానికి చెందిన క్లారా జెట్కిన్ నాయకత్వం వహించారని, పంతొమ్మిది వందల పది మార్చి ఎనిమిదిన న్యూయార్క్లో జరిగిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ కన్వెన్షన్లో నూట ముప్పై దేశాలకు చెందిన ప్రతినిధులు ఇందుకు సంబంధించిన అంశాలపై తీర్మానం చేశారని, అందుకే మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారని తెలిపారు. సమాజంలో సగభాగం ఉన్న మహిళలను వంటింటికే పరిమితం చేశారని, మహిళలను చదువుకు దూరం చేశారని, సంపదలో కూడా స్వాతంత్రం లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అణచివేత పోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్టా సరోజ, నిమ్మల పద్మ, తుమ్మల పద్మ, నాగమ్మ, భూతం అరుణ, కారంపూడి ధనలక్ష్మి, ఎండి సుల్తానా, లక్ష్మి, ఇందిరా, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సమాజ మహిళలకందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినాన్ని కేవలం ఒక పండుగనో ఒక వేడుకగానో జరుపుకుంటున్న ఈ సందర్భంలో ఈ రోజు ఏర్పాటు కావడానికి దీని వెనకాల ఒక చారిత్రక నేపథ్యము ఉంది. ఆ నేపథ్యం ఏమిటి అంటే, అది ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా మహిళలు శ్రమిస్తున్న తీరును ప్రశ్నిస్తూ వాళ్ళు కూడా ఒక ఎనిమిది గంటల పనిని, ఎనిమిది గంటల విశ్రాంతిని, ఎనిమిది గంటల వినోదాన్ని కోరుతూ, అంతేకాకుండా ఈ సమాజంలో సమానంగా మనుషులుగా చూడబడటం, అంతేకాకుండా ఈ సమాజంలో వారికి ఓటు హక్కు కల్పించడం లాంటి కొన్ని డిమాండ్స్తో మొదలైన ప్రజల ఉద్యమం అది జర్మన్ సామ్యవాది గొప్ప మహిళా యోధురాలు అయినటువంటి క్లారా జెట్కిన్ సారథ్యంలో ఇది పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా శ్రామిక మహిళా దినోత్సవం జరపడానికి ఇదంతా కూడా కేంద్రంగా మారింది. ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ చాలామంది మహిళలు అనేక రంగాలలో పనిచేస్తూ అనేక కుటుంబాలలో రకరకాల సమస్యలను వాళ్ళు ఎదుర్కొంటూ స్వేచ్ఛగా ప్రశ్నించలేని స్థితిలో ఉంటున్నటువంటి ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళా లోకాన్ని చైతన్యం చేసి వారికి బాసటగా నిలిచి అంతిమంగా ఈ సమాజంలో స్త్రీలు విముక్తి చెందిన రోజే సమాజంలో సమానంగా చూడబడతారు అనే విషయాల్ని గుర్తు చేస్తూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నల్గొండ జిల్లా ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మహిళా హక్కుల్ని, మహిళల్ని గౌరవించ పద్ధతిలో ఉండాలని చెప్పేసి, అదే రకంగా అమెరికాలోని చికాగో నగరంలో ఏ పోరాటం అయితే జరిగిందో, మన పని గంటలు తగ్గించాలి, శ్రమకు తగ్గ ఫలితం రావాలని చెప్పేసి ఆనాడు పోరాటం జరిగింది. ఆ పోరాట ఫలితంగానే యజమానులు దిగివచ్చి ఎనిమిది గంటల పనిదినాన్ని ప్రకటించడం అనేది జరిగింది. ఇది మహిళలు కొట్లాడుకుని పోరాటం చేసి సాధించుకున్న రోజు. అందుకనే ఈ రోజు కాకుండా ఇప్పటికైనా మహిళల్ని సమాన పనికి సమాన వేతనం రావట్లేదు. ఇవాళ అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్ మీద చేస్తున్న మహిళలందరికీ కూడా ఇవాళ జీవో ప్రకారంగా ఎక్కడ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అంతేకాదు, ఇవాళ మహిళల పైన అనేక దాడులు జరుగుతున్నాయి. పనిచేసే ప్రదేశాలలో వాళ్ళకు భద్రత కల్పించాలి. నేటికి భద్రత కల్పించకపోతా ఉంది. అదే రకంగా మహిళలు బయటికి వెళ్తే రక్షణ లేకుండా పోతా ఉంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచిన నాడే నిజమైన స్వతంత్రం అని చెప్పేసి ఆనాడు అన్నారు. కానీ ఈరోజు పట్టపగలే నడిచే పరిస్థితి లేదు. అయినా కూడా ఇంకా రెండో తరగతి పౌరురాలుగానే చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. చైతన్యవంతమై పోరాటాల దశలో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఏ ఏ రకమైన పోరాటం చేసి సాధించుకున్న హక్కుల్ని మరి భవిష్యత్తులో ప్రభుత్వాలు కూడా వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతూ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.